కామధేనువు ఇచ్చినటువంటి ఆవు పాలతో దేవేంద్రుడు చేతులతో పట్టుకుని ఆ కలశలతో అభిషేకం చేశాడు. చేస్తూ ఆనాడు చెప్పాడు, ఒకసారి ఆ జేగంటలు వినండి. ఆ గంటలు మోగినట్టే మోగాయి ఆ రోజున ఊర్ధ్వలోకాలన్నిట. దేవతలు నాట్యం చేశారు, అప్సరసలు నృత్యం చేశారు, పుష్పవృష్టి కురిసింది, భగవానుడు గోవిందుడయ్యాడు. కాసేపు ఆ గంట అనుభవించండి, మీకు చెప్తాను. సురభుడు దేవేంద్రుడు ఆ పాలతో అభిషేకం చేసి ఏడేళ్ల పిల్లవాణ్ణి పిలిచాడు. గోవిందా అని పిలిచాట. సొంపారా అలా పిలిస్తే గోవిందుండంచు. ఈశ్వరుడికి ఎన్నో పేర్లున్నాయి. అన్ని పేర్లలో ఆయనకి చాలా ఇష్టమైన పేరు ఏదోట తెలుసా అండి? ఏడు రాత్రులు ఏడు పగళ్ళు వీళ్ల కోసమని కొండెత్తి పట్టుకున్నాను. నా మీద నమ్మకంతో నన్ను నిందించకుండా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారని అడిగితే ఆనాడు కొండ మోసి నేను గెలుచుకున్న పేరు ఈ పేరు అని ఎవరైనా గోవిందా అని పిలిస్తే చాలట. ఏడు రాత్రులు ఏడు పగళ్ళంటే ఏమిటి అర్థం? మీరు తొంభై ఏళ్ళు బ్రతకండి, వందేళ్లు బ్రతకండి, ఏడు రాత్రులు ఏడు పగళ్లే బతుకుతారు. ఆది సోమ మంగ బుధ గురు శుక్రశని. అందుకని బతికున్నన్నాళ్ళు కష్టం లేకుండా ఉండాలంటే గోవిందనామాన్ని ఆశ్రయించి తీరాలి. అందుకు.